బీజేపీ రాష్ట్ర నాయకులు, కమిటీ అధ్యక్ష నియామక ఇన్ఛార్జ్ చింతల రామచంద్రారెడ్డి రావడం జరిగింది. నారాయణపేట జిల్లా నర్వ అమరచింత రూరల్, అమరచింత టౌన్, ఆత్మకూరు రూరల్, ఆత్మకూరు టౌన్ మండలాలలో నేడు ఉదయం 10:30 మొదలుకొని బూత్ కమిటీ, మండల కమిటీ ఎన్నిక ప్రక్రియలో భాగంగా నారాయణపేట జిల్లా ఇన్ఛార్జ్ చింతల రామచంద్రారెడ్డి విచ్చేసిన శుభ సందర్భంగా పైన తెలుపబడిన మండలాలలో నూతనంగా ఎన్నికైన బూత్ కమిటీ సభ్యులు, మండల పదాధికారులు, మండల అధ్యక్ష బాధ్యతలు కావాలనుకునే బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నర్వ మండల కేంద్రంలో బూత్ అధ్యక్షులు వారిని ఎద్దుల బండిపై ఊరేగింపుగా వారి ఇంటి దగ్గరికి తీసుకువెళ్లి భారతీయ జనతా పార్టీ జెండా వారి ఇంటిపై ఎగరవేయడం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి, ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు పగడాకుల శ్రీనన్న, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంతరెడ్డి, నారంపేట జిల్లా ప్రధాన కార్యదర్శి ఊట్కూరు భాస్కర్ అన్న, బీజేపీ మండల నాయకులు, పదాధికారులు, బూత్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బీజేపీ కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.